ఒక్కసారిగా బీజేపీ స్వరం మార్చగా వైసీపీ సందిగ్ధంలో పడింది. మొన్న శ్రీకాళహస్తి సభలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఏకంగా ఏపీ గడ్డ అవినీతికి అడ్డా అంటూ విరుచుకుపడగా, నిన్న విశాఖలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా జగన్ నాలుగు సంవత్సరాల పాలన మొత్తం అవినీతిమయమంటూ నిప్పులు చెరిగారు. ఈ వ్యాఖ్యలు వైసీపీని సందిగ్ధంలో పడేశాయి. నిన్నటి వరకు జగన్ సర్కార్పై ఒక్క అవినీతి ఆరోపణ చేయని బీజేపీ నేడు విమర్శల వేడిని పెంచి జగన్ని టార్గెట్ చేయటం తెలుగు రాష్ట్రాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. కేంద్ర హోంమంత్రి అమిత్ షా దూకుడు చూస్తుంటే ముందస్తు ఎన్నికలు తప్పవేమో అన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఆంధ్రాలో బీజేపీకి పొత్తులు, ఎత్తులపై క్లారిటీ వచ్చేసిందా? బీజేపీ ఘాటు విమర్శల నేపథ్యంలో ఆంధ్రాలో మారనున్న రాజకీయ పరిస్థితులపై విశ్లేషణాత్మకమైన కథనం. నా పేరు Shanti. Welcome to Deeksha Media. Kalahasti సభలో బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా ఏపీ ప్రభుత్వం గనులు, భూములు, మద్యం స్కామ్లతో విద్య, ఆరోగ్యం, ఇసుక ఇలా ప్రతి చోట అవినీతిమయమైందంటూ జగన్ సర్కార్పై విరుచుకుపడ్డారు. ఆ తర్వాత రోజు ఆదివారం సాయంత్రం విశాఖ రైల్వే మైదానంలో జరిగిన మహాజన్ సంపర్క్ అభియాన్ సభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా జగన్ పాలనలో అవినీతి తప్ప మరేమీ లేదని, విశాఖపట్నం అరాచక శక్తులకు అడ్డాగా మార్చేశారని జగన్పై సమరశంఖాన్ని పూరించారు.
एक जगन मोहन रेड्डी की सरकार चल रही है। ये सरकार ने इस चार साल में घपले, घोटाले और भ्रष्टाचार के अलावे कुछ नहीं किया है।
విశాఖలో వైకాపా నాయకులు భూదందాలు, అక్రమ మైనింగ్, నకిలీ మందుల వ్యాపారం చేస్తున్నారని మండిపడ్డారు. ప్రధానమంత్రి మోదీ రెండు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలను ఆంధ్రప్రదేశ్కు కేటాయించగా ఆ నిధుల్ని జగన్ అవినీతి క్యాడర్ స్వాహా చేసిందని దుయ్యబట్టారు. రైతు సంక్షేమ ప్రభుత్వం నడుపుతున్నామని చెప్పి రైతుల ఆత్మహత్యల్లో ఏపీని మూడో స్థానంలో నిలిపారని, దీనికి జగన్ సిగ్గుపడాలని అన్నారు.
ये जगन मोहन रेड्डी की सरकार किसान हितैषी सरकार होने का दावा कर रही है, परंतु समग्र देश में किसानों की आत्महत्या में आंध्र प्रदेश तीसरे नंबर पर है। जगन मोहन जी, आपको शर्म आनी चाहिए।
దేశంలో పదకొండు కోట్ల మంది రైతులకు ఏటా ఆరు వేల చొప్పున పంపిస్తుంటే ఆంధ్రాలో మాత్రం రైతు భరోసా పేరుతో జగన్ ఫోటో పెట్టుకుని రైతులను మభ్యపెడుతున్నారని అన్నారు.
देश के ग्यारह करोड़ किसानों को हर साल छह हजार रुपया मोदी जी दिल्ली से भेजते हैं और जगन मोहन जी Modi ji के ये रुपये को रायतू भरोसा स्कीम का नाम देकर किसानों को देने का काम करते हैं।
అలాగే కోవిడ్ సమయంలో ఎనభై కోట్ల మందికి ప్రతి నెల ప్రతి ఒక్కరికి కేంద్రమే ఐదు కిలోలు ఉచితంగా బియ్యం అందిస్తే దాన్ని కూడా హైజాక్ చేశారన్నారు. దేశంలో మూడు వందల సీట్లతో మోడీ తిరిగి ప్రధాని అవ్వటం తథ్యమని, ఆంధ్రప్రదేశ్ నుంచి ఇరవై ఐదు ఎంపీ సీట్లకు గాను ఇరవై సీట్లలో భాజపా, ఎన్డీఏ పక్షాలను గెలిపించాలని, భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో మారనున్న రాజకీయ సమీకరణాలపై క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు.
मोदी जी ने देश के सत्तर करोड़ गरीबों को कोरोना आया तब से और अब हमेशा के लिए प्रति व्यक्ति प्रति माह पांच किलो चावल फ्री ऑफ कॉस्ट भेजने का काम नरेंद्र मोदी जी ने किया है। जगन बाबू चावल पर भी अपनी फोटो चमकाकर गरीबों को ऐसा संदेश डालते हैं। मैं आंध्र के गरीबों को कहना आया हूं कि गरीबों के लिए चावल नरेंद्र मोदी जी भेज रहे हैं।
అయితే బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలు రాష్ట్రంలో పెను సంచలనాలు సృష్టిస్తున్నాయి. వైసీపీ నాయకులు ఇప్పటికే నడ్డాపై విమర్శలు పెంచగా, ఈ రోజు క్రోసూరులో జరిగిన సభలో జగన్ అమిత్ షాకి కౌంటర్ ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు నాటి ఎన్నికల హామీలు ఏమయ్యాయో అమిత్ షా చెప్పాలని డిమాండ్ చేశారు. అలాగే బీజేపీ సపోర్ట్ జగనన్నకు లేకపోవచ్చు అని ప్రకటించారు.
మీ జగనన్నకు ఒక బీజేపీ అనే పార్టీ అండగా ఉండకపోవచ్చు, కానీ నేను మీ అందరికీ కూడా ఒకటే కోరుతా ఉన్నా, మీ జగనన్న వీళ్ళని నమ్ముకోలేదు. మీ జగనన్న నమ్ముకునుంది ఎవరినో తెలుసా? దేవుడు దయను, మీ చల్లని ఆశీస్సులు మాత్రమే మీ జగనన్న నమ్ముకున్నాడు. ఈ కురుక్షేత్ర మహాసంగ్రామంలో నా ధైర్యం మీరు.
సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ వైసీపీ అధినేత జగన్ బీజేపీకి కౌంటర్ ఇవ్వడంతో రాష్ట్రంలో ఒక్కసారిగా రాజకీయ సమీకరణాలు మారసాగాయి. జనసేనాని పవన్ కళ్యాణ్ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వనని బీజేపీ తెలుగుదేశం నేతలతో సంప్రదింపులు జరపటం, అలాగే తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు ఇటీవల బీజేపీ జాతీయ నాయకులతో భేటీ కావటం, సంప్రదింపుల అనంతరం జగన్ పై బీజేపీ జాతీయ నాయకత్వం ఒక్కసారిగా విమర్శల దాడిని తీవ్రం చేయడం రెండు వేల పద్నాలుగు ఎన్నికల కాంబినేషన్ రిపీట్ అవుతాయన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అలాగే ముందస్తు ఎన్నికలు వచ్చే అవకాశాలు ఉన్నందునే బీజేపీ ఇలా దూకుడు పెంచుతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.